హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రామేశ్వరం నుండి రామాలయం, కోదండ రామాలయం గుడి చూసుకొని, అక్కడే ఉన్నటువంటి రామసేతు చూసుకొని, అక్కడ నుండి ఇప్పుడు ధనుష్కోడి వెళ్తున్నాం. ధనుష్కోడి వెళ్ళే సమయంలో మాకంటే ముందు కొంచెం యాక్సిడెంట్ అయింది. వెహికల్, కారు, బస్సు రెండు ఢీకొన్నాయి. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ బాగా ఫుల్ జామ్ అవుతుంది. అది కాక హాలిడేస్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. చూడాలి, మేమైతే ఇక్కడ కారు పార్క్ చేసి కొంచెం దూరం అయితే నడిచాము. కానీ నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఏమైందంటే చా అంటే ఇది ధనుష్ మనము ధనుష్కోడి కాదు పోవాల్సింది, ధనుష్కోడి బీచ్కి వెళ్ళాలి. ధనుష్కోడిలో ఏముంటుందంటే ఫ్రెండ్స్, మాకు తెలియక ఇక్కడే దిగి ఇక్కడ నుంచి దాదాపు అంటే రెండు కిలోమీటర్లు నడిచాము. ఇక్కడ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోయి బస్సు వచ్చింది మాకు. అమ్మయ్య హా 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 అనుకుంటా నడుచుకుంటూ నడుచుకుంటూ పోతూనే ఉన్నాం. కానీ మాకు అనుకున్న ప్లేస్ రావడం లే. మాకు తెలియదు కదా Dhanushkodi plus Dhanushkodi beach separate అని. ధనుష్కోడి నుండి ధనుష్కోడి బీచ్కి దాదాపు అంటే మూడు కిలోమీటర్లు ఉంటుంది. మీరు దయ మీరు ఎక్కడా తప్పు చేయొద్దు, ఎందుకంటే నేను చేసిన తప్పు మీరు చేయొద్దు. నేను ఇప్పుడు ఏం చేశానంటే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఎంత దూరం చూద్దాం అనేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ధనుష్కోడి అంటే ఇది ఒక విలేజ్. ఈ ధనుష్కోడిలో ఏం కనిపిస్తాయంటే పాత రైల్వే స్టేషను, పాత చర్చ్, పాత స్కూల్, మూతపడిన పాత స్కూల్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ హోటల్స్ ఉంటాయి. హోటల్స్ అంటే మనకి ఇక్కడే ఉంటాయి. మళ్ళీ తర్వాత దీనికంటే ముందు ధనుష్కోడి బీచ్ ఉంటుంది. అందరూ వెళ్ళేది ధనుష్కోడి బీచ్కి వెళ్తారు. ధనుష్కోడిలో ఏముండవు. మీరు ఏమైనా తినాలనుకుంటే ఇక్కడే వెహికల్స్ ఆపుకొని ఇక్కడే లంచ్ అని మీరు వచ్చి మీరు వెళ్ళేటువంటి టైం ఏ టైంలో అయితే ఆ టైంలో lunch, tiffin or night dinner ఇవన్నీ మనం ఏదైనా సరే ఇక్కడే మీరు తినాల్సి ఉంటుంది. దీనికంటే ముందుకు వెళ్తే ఏమీ దొరకవు మీకు అక్కడ, అక్కడ ఏమి ఉండవు. ఇది పాత చర్చ్, ధనుష్కోడి చర్చ్. ఇది మీకు కనిపిస్తుంటుంది. ధనుష్కోడి వెళ్తే మీకు ఫొటోస్లో ఈ చర్చ్ కనిపిస్తుంది. ఇది పాత చర్చ్. ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకు వెళ్తున్నాం. కానీ ఫ్రెండ్స్ అస్సలు నడవలేము, చాలా దూరం ఉంది. అందుకని మళ్ళీ కారు రిటర్న్ వెళ్ళి నేను మళ్ళీ రిటర్న్కి వెళ్ళిపోయి కారు తీసుకొని వచ్చాను. మన వాళ్ళందరినీ ఎక్కించుకొని మళ్ళీ కారులో తీసుకెళ్తున్నాను. మనము ఇక్కడ వెళ్ళాలి అంటే చాలా దూరం ఉంటుంది. తొందరపడి మీరు వెహికల్స్ ధనుష్కోడి వచ్చేసిందని అక్కడే ఆపి నడవాలంటున్నారా, అంతే సంగతి. ఇంకా మీరు నడవలేరు, చాలా దూరం ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చేసిన తప్పు అయితే మీరు చేయొద్దండి, ఎందుకంటే నడవలేం, పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, అందరు నడవాలంటే చాలా దూరం ఉంది. దాదాపు మేము ఈ ధనుష్కోడి నుంచి ధనుష్కోడి బీచ్ రావడానికి ఇప్పుడు వెహికల్లో వెళ్తున్నాం. చూద్దాం, ఎంత దూరం ఉందో కూడా అంటే మాకు అర్థం కావట్లేదు, అసలు కనిపించట్లేదు ఇంకా. అంటే ఎండ్, ఇండియా ఎండ్ పూర్తి చివరి అనేది కనిపించట్లేదు. చూద్దాం, ముందరైతే వెళ్తున్నాము. ముందర కారు పార్క్ చేయడానికి ప్లేస్ ఉందో లేదో కూడా తెలియదు. మామూలుగా అయితే ఎప్పుడైనా వస్తే మీరు మిగతా రోజుల్లో రండి, ఇట్లా రష్ ఉన్న టైంలో అయితే రావద్దండి. ఎందుకంటే ఇట్లా రష్ ఉన్న టైంలో వస్తే మీరు కూడా కొంచెము అంటే జనాలు ఉంటారు, చాలా సందడి ఉంటుంది, బాగుంటుంది, కానీ ఇంత ఇబ్బంది ఉండదు. మేమైతే చాలా ఇబ్బంది పడినాం, ఎందుకంటే ఫుల్ రష్ ఇక్కడ, చాలా రష్ ఉంది. ఆ రష్లో మీరు పిల్లలతో వస్తే, ఫ్యామిలీతో వస్తే చాలా ఇబ్బంది అనుకుంటున్నాను నాకైతే తెలిసి. చూద్దాం ఇక్కడ ఎంత రష్ ఉందో కూడా ఇంకా తెలియదు నాకు. వెళ్తున్నాను ముందరైతే, మరి ముందుకు వెళ్దాం, ఎలా ఉంటుంది ఏమవుతుంది చూడాలి. అయితే అటు సముద్రం ఇటు సముద్రం మధ్యలో మనం, చాలా బాగుంది ప్లేస్, ఎక్సలెంట్, అసలు సూపర్, అంత బాగుంది. వెహికల్ అయితే ఇక్కడే పార్క్ చేశారు చాలామంది. మనం ఇంత దూరంలో పార్క్ చేసి నడవాలంటే పిల్లలు ఉండరు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనమైతే ముందుకు వీలైనంత వరకు తీసుకెళ్దాం కారు. వెళ్తున్నాను, మీరు మాతో పాటు వచ్చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం. ఫ్రెండ్స్, నేను చేసేది ఇది, మేము తిరిగినటువంటి ప్రతి ఒక్కటి మాకు ఇప్పుడు మనం తిరిగిన ప్లేస్లో తర్వాత మనం చేసే ప్రతి ఒక్క పని ఒక ఆల్బమ్ లాగా, ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అని చేస్తున్నాను తప్ప తర్వాత ఏదో డబ్బు వస్తుంది, యూట్యూబ్లో డబ్బులు వస్తే లక్షలు వస్తే బాగుపడాలనే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు మాకు ఫ్రెండ్స్ మీరు మాకు చేయాల్సిన పని ఏంటంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎనీవన్ మీకు ఏమనిపిస్తే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే పర్వాలేదు, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రం నాకైతే డబ్బులు ఏం రాదు. ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది, అవన్నీ మనం చేయలేము, అదంతా మనకొద్దు. ఎందుకంటే మనం తిరిగేటువంటి ప్లేస్ మనం చూపించాలనుకున్నాం, అందుకని చూపిస్తున్నా, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Okay, thank you.
స్ఫూర్తి, ఈ పిల్లకు నీళ్లు కనపడితే ఆపడం కష్టమేనే. అందరు భయపడతారు నీళ్ళని చూచే. లోతుంది ఇసుక జారుతుంది అందుకు. ఒరే ఫోటోల కోసం, ఫోటోల కోసం వాళ్ళు.
ఫ్రెండ్స్, ధనుష్కోడి ఎండింగ్ మన ఏమంటారు ఇండియా ఎండింగ్, భారతదేశ చివరికి వచ్చేసినాం. అవతల అంటే శ్రీలంక ఒకటి ఉంది. అంటే శ్రీలంక దారి కూడా ఇట్లా నడుచుకొని పోవడానికి లేదు, బైక్ పోవడానికి లేదు, సముద్ర మార్గం ఉంది. అసలు చూడండి.
కారం పైన రాల్సింది
యాడా పైన
మళ్ళీ ఎదిగి పంపించా
ఇట్లా పోదంరా, ఏ ఇట్లా పోదానండి. ఏది వీళ్ళు మనోళ్ళు ఏది?
ఈ సముద్రము ఈ దాంట్లో వస్తుంది. అదో ఆడికి వచ్చి నా అట్లా క్రాస్ కలుస్తుంది ఈ సముద్రం. ఇదంతా సముద్రం, ఇదో సముద్రం, రెండు సముద్రాలు కలుస్తాయి ఆడ. అదే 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 ఇప్పుడు యువతల యువత అలలు లేవు చూడు, అవతల అలలు ఉన్నాయి.
అంత ఈడ కూడా ఇట్టే కానొస్తుంది.
తప్పదండి అది. ఏంటివి లోపల ఉంటాయి తాంబేలు, తాబేలు లోపల ఉంటాయి. ఇదేనా ఇదేనా వచ్చేసాం. అమ్మ వాళ్ళని తీసుకోండి, అమ్మ వాళ్ళ మట్టు. ఏంటి గారు సెంట్రా? అటు సైడ్ రాని ఇద్దామండి, అడుగు అడుగు వేసిద్దాం రా, దమ్మా రాని. వస్తారు వాళ్ళు, సెంట్లు తీసుకొని వస్తారంట. చూద్దాం చూద్దాం, ఇట్లా రండి నన్నా దా.